తెలంగాణలో మహిళలంతా ఆధార్ కార్డులు పట్టుకుని గ్యాస్ ఏజెన్సీల ముందు బారులు తీరుతున్నారు. ఆధార్ ఈ కేవైసీ అయితేనే కాంగ్రెస్ ప్రకటించిన ఐదు వందలు కే గ్యాస్ సిలిండర్ పథకం వర్తిస్తుందని వస్తున్న వార్తలే అందుకు కారణం. అయితే అసలు విషయానికి తెలిసాక ఇంటికి చేరుతున్నారు. ఇంతకీ ఈ కేవైసీ ఏంది, సబ్సిడీ గ్యాస్ సిలిండర్కు సంబంధం ఏంటి? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ప్రచారంలో ఇచ్చిన గ్యారంటీలను అమలు చేసే దిశగా సర్కారు చర్యలు మొదలుపెట్టింది. ఇప్పటికే ఆరు గ్యారంటీల్లో మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఐదు వందలు రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం ఒకటి. అదేంటి, పథకం ప్రారంభించక ముందే మహిళలు క్యూలు కట్టటమేంటి అనుకుంటున్నారా? అయితే ఈ పథకం కోసం ఈ కేవైసీ చేయించుకోకపోతే సబ్సిడీ రాదని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇంకేముంది, ఈ కేవైసీ చేయించుకునేందుకు మహిళలందరూ తమ ఆధార్ కార్డులు పట్టుకుని గ్యాస్ ఏజెన్సీల ముందు బారులు తీరారు. అసలు విషయమేమిటంటే, కేంద్ర ఆయిల్ అండ్ నేచురల్ గ్యాస్ మంత్రిత్వ శాఖ ఈ కేవైసీ చేసుకుని మహిళలందరూ వెంటనే చేయించుకోవాలని ప్రకటించింది. కాగా ఈ ప్రకటనకు ఐదు వందల రూపాయలుకే గ్యాస్ సిలిండర్ పథకానికి లింకు పెట్టి వార్తలు ప్రచారం కావటంతో మహిళలు ఆందోళన పడ్డారు. అయితే కేంద్రం ప్రకటించిన ప్రకటనకు తెలంగాణలో సబ్సిడీ గ్యాస్ సిలిండర్కు ఎలాంటి సంబంధం లేదు అని గ్యాస్ ఏజెన్సీలు స్పష్టం చేస్తున్నాయి. కేవలం ఈ కేవైసీ పూర్తి కానీ వారికి మాత్రమే చేస్తున్నామని తెలిపాయి. తెలంగాణలో గ్యాస్ లబ్ధిదారులందరూ ఈ విషయానికి పూర్తి అవగాహన కలిగి ఉండాలని ఏజెన్సీలు సూచిస్తున్నాయి. గ్యాస్ ఈ కేవైసీకి ఎలాంటి చివరి తేదీ అంటూ ఏమీ లేదు అని గ్యాస్ ఏజెన్సీలు తెలియచేస్తున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ చేయండి. మీ సందేహాలను కామెంట్ చేయండి. Subscribe my channel Iravatha tech info.